హలో, బాగున్నారా? ఈరోజు అందరికీ చాలా యూస్ఫుల్ వీడియో. ఇలా మట్టి పాత్రలు కొనాలి, మంచిగా వీటిల్లో వంట చేసుకోవాలి అనుకునే వాళ్ళందరికీ యూస్ఫుల్ వీడియో అన్నమాట ఇది. యాక్చువల్గా ఇప్పుడు ఇది తెల్ల గిన్నెలు అల్యూమినియం పాత్రల్లో చేసుకోకూడదు అంటున్నారు. మళ్ళీ నాన్ స్టిక్ పాత్రలు కూడా వాడద్దు అంటున్నారు. అంటే హైలో వాడకూడదు నాన్ స్టిక్ పాత్రలు. అవి కూడా హైలో పెట్టి యూస్ చేస్తే మనకు ఆ కెమికల్ అనేది ఫుడ్లో కలిసిపోతుందన్నమాట. అందుకని అది కూడా యూస్ చేయకూడదు. స్టీలు మనం మంచిగా యూస్ చేసుకోవచ్చు. స్టీలు, గాజు బౌల్స్ ఇట్లాంటివన్నీ, పింగాణి ఇట్లాంటివన్నీ. కానీ స్టీల్ మనం ఎక్కువ కాస్ట్ బట్టి తీసుకోవాలి కదా. ఇప్పుడు ఏమంటే సర్జికల్ స్టీల్ అని, ట్రైప్లై అని ఇట్లా పేర్లు బాగా వస్తున్నాయి కదా, అవి చాలా కాస్ట్ ఉంటున్నాయి కదా. అంత మనం ఆలోచించే బదులు ఇట్లాంటివి మట్టి పాత్రలు ఈజీగా కొనుక్కోవచ్చు. స్టీల్ బరువు ఎంత ఉందో అంతే ఉంటుంది. ప్లస్ ఇవి నాన్ స్టిక్ లాగా కూడా మనకు యూస్ అవుతాయి. ఒకటి రెండు సార్లు మనం వాడుకున్నాక మంచిగా బాగా మనం ఎలా ఫ్రై చేసుకోవాలన్నా అలా యూస్ అవుతాయి అన్నమాట. బాగుంటుంది, మంచిది కూడా ఆరోగ్యానికి. ఎందుకంటే మట్టి పాత్రలు కాబట్టి. ఒకవేళ పొరపాటున పగిలిపోయినా అంత పగలవు. నా దగ్గర 5-6 ఇయర్స్ నుంచి నేను వాడుతున్నాను, ఉన్నాయి. అలాగే ఏవైనా మనకు ఇట్లా చేయి జారి అలా పగిలినా కూడా ఎంత ఒక 180, 200 రూపాయలే పోతుంది. అదే గాజు బౌల్స్, నాన్ స్టిక్ ఇవన్నీ మనం చాలా హెల్త్ బెనిఫిట్స్ కోసం చూసుకుంటే ఇవి చాలా మంచిది. లేకపోతే స్టీల్ వాటిల్లో వాడుకోవాలన్నమాట. ఇవైతే ఫస్ట్ నేను ఇక్కడ మనకు హైదరాబాద్లో అయితే శిల్పారామంలో బాగా దొరుకుతాయి. అంటే లులు మాల్లో ఇట్లా మాల్స్లో కూడా ఉన్నాయి. కానీ దాన్ని వెరైటీ అంటే కొంచెం బరువు ఉండేది. ఆ తర్వాత ఇలా మనకు సౌండ్ చేస్తే ఆ సౌండ్ ఒక విధంగా వచ్చేది, అట్లా ఉంటుంది. అది దాన్ని టెస్ట్ చేసి తీసుకోవచ్చు. చాలా మంచిగా ఉంటాయి ఇవన్నమాట. నెక్స్ట్ ఫస్ట్ డే అంటే మనం కొనుక్కొచ్చిన ఫస్ట్ వాటర్లో వేసి ఉంచేయాలి. ఆ రోజంతా ఒక నైట్ అంతా వాటర్లో వేసేసి ఉంచేసి తర్వాత కొంచెం బయట తీసి ఆరిన తర్వాత ఇలా నూనె ఏదైనా సరే, కొబ్బరి నూనె కానీ నార్మల్ కుకింగ్ ఆయిల్ కానీ నువ్వుల నూనె, ఏ నూనె ఉంటే ఆ నూనె కొంచెం కప్పులో తీసుకొని ఇలాగా అప్లై చేసేయాలన్నమాట. లోపల అప్లై చేస్తే చాలు. నేను బయట కూడా అప్లై చేసేసాను. లోపల అప్లై చేసేసి కొంచెం మంచి ఎండలో ఎండబెట్టేసామనుకోండి, ఇంకా కుకింగ్కి బాగా యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే డైరెక్ట్గా మనం తేవడం అలాగే పెట్టేసామనుకోండి కొంచెం వాటికి అంటే వేడి అనేది అలవాటు అవ్వాలి. పైగా ఇప్పుడు మనం ఆయిల్ వేస్తాం కదా, అందుకని ఆయిల్ బాగా అబ్జర్వ్ చేసేసి ఉంటుంది. ఇప్పుడు మనం పోపు వేసినా ఏది వేసినా మనకు అది తీసుకోదు, పీల్చుకోదు ఇంకనమాట. అంటే ఆయిల్ కూడా ఆల్రెడీ బాగా డ్రై అయ్యి మంచిగా నాన్ స్టిక్ లాగా తయారై ఉంటుంది అనమాట. ఇట్లా నేనేం చేశాను, తెచ్చిన రోజు మాత్రం వాటర్లో వేసేసాను. ఒక బకెట్లో అన్ని పాత్రలు అవి బుజ్జి బుజ్జివే అన్నీ తీసుకున్నాను. అందుకని అంటే చారుకి ఇట్లా చిన్న చిన్న కొంచెం కొంచెం కర్రీస్ చేసుకునేటప్పుడు, కొంచెం అన్నం వండుకునేటప్పుడు అట్లా బుజ్జి బుజ్జివే తీసుకొచ్చాను. అంటే ఇది వరకు చాలా పెద్దవి ఉన్నాయి నా దగ్గర, అప్పుడు అలాగే వచ్చాయి. ఇప్పుడు చిన్న సైజులో కూడా బాగా వచ్చాయన్నమాట. అంటే బాగా ఇప్పుడు మట్టి పాత్రల అమ్మకం బాగా మంచిగా నడుస్తుంది కదా, అందుకని మంచి వెరైటీస్ అన్నీ చేస్తున్నారనమాట. బాగా ఇడ్లీ పాత్రలని, కుక్కర్స్ అని అట్లా బోల్డ్ వెరైటీస్. ఇప్పుడు చిన్న చిన్నవి నేను తీసుకున్నాను. ఇట్లా చారుకి, ఇట్లా వంకాయ కూరలు అట్లాంటి బుజ్జి బుజ్జివి చేసుకోవడానికి, ఇట్లా అదేమో చపాతీ కాల్చుకోవడానికి అనేసి అట్లా తీసుకున్నాను. అవి తెచ్చిన రోజు అప్పుడే వాటర్లో వేసేసాను, బకెట్లో వేసి ఉంచేసాను పెద్ద టబ్బులో. నెక్స్ట్ డే మార్నింగ్ అవి తీసి ఎండలో పెట్టి ఆ తర్వాత ఇలా ఆయిల్ అప్లై చేసి ఎండలో పెట్టాను. అలా చూసారా, మాకు మంచిగా ఎండ వచ్చే దగ్గర అలా పెట్టేశాను. పేపర్ కానీ లేక ఏదైనా పట్టా లాంటిది, కొత్త పట్టా లాంటిది అలా వేసేసి ఎండలో ఉంచేసాను అనమాట. బాగా డ్రై అయిపోతాయి, నార్మల్గా రెడ్డిష్గా మంచి కలర్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నుంచి మనం కుకింగ్కి యూస్ చేసుకోవచ్చు. పెద్దగా అంటే మంచి పెద్ద మంట హైలో పెట్టేయకుండా ఇట్లా సిమ్లోనే పెట్టి ఉంచామనుకోండి, చాలా ఒక 2 సెకండ్స్ 2 మినిట్స్ లా అనుకోండి, ఒక 5-10 సెకండ్స్కే మనకు మంచి హీట్ అనేది వస్తుంది. ఆ తర్వాత నుంచి మీరు రెగ్యులర్గా యూస్ చేసేస్తే అంటే వేడి అనేది ఒకే లెవెల్లో ఉంటుందన్నమాట. ఫస్ట్ హీట్ ఎక్కడమే మీకు 5 మినిట్స్ అలా తీసుకుంటుంది. ఆ తర్వాత అది ఈవెన్గా మంచిగా కుక్ అవుతుందన్నమాట, చాలా బాగుంటుంది. నేను ఇప్పుడైతే అన్ని పాత్రలు నేను వాడుతున్నాను, మీకు తెలుసు, చూస్తున్నారు కాబట్టి నేను ఇది ఒకటి ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది రోటీ తవా. ఇది ఫస్ట్ టైము నేను వాటర్ ఇది తెచ్చాను, వాటర్లో వేసాను, ఇప్పుడు తీసి ఆయిల్ రాసి ఎండబెట్టాను. ఆ తర్వాత నేను స్టవ్ మీద పెడుతున్నాను. ఇప్పుడు చపాతీ వేసుకోవాలన్నమాట. నేను కూడా ఫస్ట్, ఎందుకంటే ఇది మనకు రోటీస్ చపాతీస్ అనేవి హైలో కాల్చుకుంటాం కదా, అందుకని ఇది హైలో పెడితే ఉంటుందా అని నాకు కూడా కొంచెం టెన్షన్ పడ్డాను. కానీ నేనైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టాను అనమాట, అంతకంటే ఎక్కువ పెట్టలేదు. ఎందుకంటే నాకు కొంచెం సన్నగా వాడతాను కాబట్టి ఇప్పుడైతే చపాతీ వేసేస్తున్నాను. అంటే ఫస్ట్ ఒక్కరోజు మటుకు కొంచెం అంటుకున్నట్టు అనిపించాయి. తర్వాత నాకు నార్మల్గా నేను ఎలా అవన్నీ వాడానో ఆ పాత్రలాగానే అనిపించింది అనమాట. కొంచెం తక్కువ అంటే మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను కాబట్టి తొందరగా పొంగి ఇవి మంచిగా రోటీస్ బాగా అవుతున్నాయి. ఫస్ట్ డే అనమాట ఇది. ఆ రోజు మటుకు కొంచెం నాకు అతుక్కున్నట్టు అనిపించాయి ఒక 2-3 చపాతీలు వేసేటప్పుడు. ఎందుకంటే ఫస్ట్ హీటింగ్ పెట్టడం కదా, అది కొంచెం అబ్జర్వ్ చేసేస్తుంది ఆయిల్ అనేది వేయగానే. ఆ తర్వాత నార్మల్గా వచ్చేసింది అన్నమాట. ఇది డైలీ యూస్ చేసుకోవడానికి మనం రోటీలు చపాతీలు ఇప్పుడు మనం ఆయిల్ లేకుండా వేసుకోవడానికి మంచిగా ఇది బాగా ఉపయోగపడుతుంది. నేను ఆ తర్వాత ఆలోచించాను, హై మంట లో ఫ్లేము అలా అనుకుంటున్నాం కదా, ఇప్పుడు పొయ్యి మంట వేసినప్పుడు చాలామంది చూపిస్తున్నారు కదా, పొయ్యి మంట వేసినప్పుడు అది హైలోనే ఉంటుంది, దాన్ని తగ్గించడం కుదరదు కదా, మరి వాళ్ళు వాడుతున్నారు కదా అనుకొని ఆ లెక్కన నేను హైలో పెట్టాను. చాలా బాగా పొంగాయి, మంచిగా వచ్చాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎందుకంటే నాన్ స్టిక్ ప్యాన్ మీద అయితే మనము చపాతీలు వేయకూడదంటే హైలో పెట్టి వాడతాం. దోశలు ఒక విధంగా వాడతాం, చపాతీలు ఒక విధంగా వాడతాం, రెండింటికి ఒకే పెనం ఉండదు. ఎందుకంటే ఈ చపాతీలు వేసిన తర్వాత దోశ వేసాం అనుకోండి, అది రాని రాదనమాట, అంటుకుపోతుంది. ఆ తర్వాత మళ్ళీ దాన్ని కొంచెం సీజన్ చేయాలి, ఉల్లిపాయ రుద్ది లేకపోతే టిష్యూ పేపరు ఆయిల్ వేసి రుద్ది అట్లా చేయాల్సి వస్తుంది. ఇట్లా ఇది ఒకటి ఇట్లా రోటీకి చపాతీలకు పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది కదా. మా ఇంట్లో అయితే ఈ చల్లకాలం అంతా నేను కొంచెం చపాతీలు అయితే చేస్తూ ఉంటాను నైట్ టైము. ఇష్టంగా కూడా తింటారు చపాతీలు కానీ గోధుమ రవ్వ ఉప్మా కానీ ఇలా చేస్తూ ఉంటాను కదా. ఇలా ట్రై చేసి చూసాను అనమాట ఫస్ట్, అస్సలు ఆయిల్ వేయకుండా ఎట్లా చేయాలి అనేసి. చాలా బాగా వచ్చాయి. అంటే ఒక రోజు అయితే కొంచెం ఇలా కొంచెం కష్టంగా ఉండింది, తర్వాత చాలా బాగా వచ్చాయి అన్నమాట. జొన్న రొట్టెలకి వాటికి ఇంకా బాగుంటుంది అనుకుంటాను, ఎందుకంటే అస్సలు ఆయిల్ వేయకుండా చేసుకునే ఐటమ్స్ అన్నిటికీ ఇది దీంట్లో చేసుకోవచ్చు. అంటే మట్టి పాత్రలు ఎలా వాడుకోవాలో చూసారు కదా, ఇవి చాలా మంచిది కదా ఇట్లా వాడుకోవడం. మనం అప్పుడప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చుకున్నా సరిపోతుంది. అన్నం వండుకోవడం, ఇట్లా కర్రీస్ చేసుకునేవి, పప్పు ఉడకబెట్టుకునేవి, అంటే మరీ ఫ్రై అలా వద్దు అనుకున్నప్పుడు ఇట్లాంటివన్నీ ట్రై చేసి చూస్తే మనం కొంచెం మన పాత్రలు కూడా మార్చుకున్నట్టు అవుతుంది. తెల్ల గిన్నెల్లో అయితే ఎవ్వరూ వాడద్దు, మంచిది కాదు. చింతపండు ఉడకడం, చింతపండు పులుపు, టమాటా పులుపు అలాంటివన్నిటికీ తెల్ల గిన్నెల్లో నుంచి బాగా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. దాంట్లో కెమికల్ అంతా దాని గురించి రమారావు గారు, ఇట్లా మంతెన సత్యనారాయణ గారు వీళ్ళందరూ కూడా చాలా వీడియోస్ చేశారు. అవన్నీ చూడండి, మీకు తెలుస్తుంది ఎలా ఎందుకు వాడకూడదు తెల్ల గిన్నెలు కానీ నాన్ స్టిక్స్ కానీ అని. వాటిల్ని మనం ఒక మోతాదులో వాడితేనే బాగుంటుందన్నమాట. ఆ తర్వాత మనకు అవి విషం కింద లెక్క. ఇట్లా మంచిగా ఇలా రోడ్ సైడ్ దొరుకుతున్నాయి, లేకపోతే శిల్పారామంలో ఎక్కడైనా ఏ ఊర్లో అయినా శిల్పారామంలోనే ఇలాంటివి ఎక్కువ సేల్ చేస్తారని అనుకుంటాను. అవైతే చాలా బాగున్నాయి మనకు. ఎందుకంటే వాటిల్లో ఇంకా డౌటే అక్కర్లేదు. ఆన్లైన్లో మటుకు నాకు కొంచెం మంచిగా పర్ఫెక్ట్గా అనిపించలేదు. అంటే కొంచెం కెమికల్ వాసన వస్తున్నది, అంటే వాళ్ళు పెయింట్ లాంటిది ఏదైనా ఏదో స్మెల్ వస్తుందన్నమాట. అందుకని నాకు నచ్చలేదు. నేనైతే ఎవ్రీ ఇయర్ శిల్పారామం వెళ్ళినప్పుడు, ఈ డిసెంబర్ జనవరి సీజన్లో వెళ్ళినప్పుడు ఒకవేళ వెళ్ళితే ఎవ్రీ ఇయర్ వెళ్తాను. అంటే మాకు పక్కనే ఉంది కాబట్టి అలా సరదాగా ఎప్పుడైనా వెళ్తే అలా ఒకటి రెండు చిన్న చిన్నవి కప్పులు కానీ ఇట్లాంటివి ఏదో ఒకటి కొంటూ ఉంటాను అనమాట. ఇవి మట్టి పాత్రలు. వీటిల్లోనే నేను ఇప్పుడు చపాతీలు కూడా వేసేస్తున్నాను అనమాట. ఇదివరకు మీరు చూసారు కదా, ఇలా కూరలు చేయడం, చారు చేయడం, పులుసులు చేయడం అన్నీ దీంట్లోనే, అన్నం వండడం అన్నీ చేస్తున్నాను. చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి మీరు. ఇప్పుడు ఏంటంటే ఆఖరికి నేను రోటీలు వీటిల్లోనే వేసేస్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది ఇది తీసుకొని వచ్చి వేసినందుకు, ఇట్లా మీకు చెప్తున్నందుకు. మీరు కూడా ఈ వీడియో చూసి ఇలా కొనుక్కొని మట్టి పాత్రలు కొనుక్కొని యూస్ చేయాలనుకుంటే కంపల్సరీ చూసి కొని మీరు కూడా